Volunteers పదవీ కాలం ఒక సంవత్సరం కంటే ముందే అయిపోయింది. మీరు గుర్తుపెట్టుకోవాల్సిన, ఆల్ ఎమ్మెల్యేస్ అంతా ఎంపీలు గుర్తుపెట్టుకోవాల్సింది, ఏదైతే వాలంటీర్ వ్యవస్థ గురించి మాట్లాడే ఈ ముఖ్యమంత్రి సంవత్సరానికంటే ముందు వాళ్ళ పదవి టైం అయిపోతే సంవత్సరంగా దాన్ని కొనసాగించలేదు, ఎక్స్టెండ్ చేయలేదు. కానీ మొన్న టెంపరీగా ఒక 3 నెలలకు పాతదానికి మనం డబ్బులు ఇచ్చారు, కానీ వాళ్ళు మాత్రం పేరోల్స్లో కూడా లేరు. ఈరోజు వాళ్ళు చేసిన పనికి వాలంటీర్స్ అండ్ రికార్డ్ లేరు. కొంతమందికి రాజీనామాలు చేయించారు, మిగిలిన వాళ్ళు కూడా ఎప్పుడో వాళ్ళకి ఇచ్చిన ఆర్డర్స్ కూడా ఎక్స్పైర్ అయిపోయినాయి. అలాంటి వాడు వాలంటీర్స్ గురించి మాట్లాడే పరిస్థితికి వస్తున్నారంటే చాలా దుర్మార్గం. దాని మీద కూడా నేను చెప్పాను, ఏం జరిగిందో చూడమన్నాం. ఈ
జీతాలకు సంబంధించి కూడా ఒక కీలక అప్డేట్ అయితే ఇచ్చారు. ఏదైతే వాలంటీర్ కాల పరిమితి గత ఏడాది ఆగస్టు తర్వాత పొడిగించలేదు, పొడిగించకుండా ప్రభుత్వ ఖజానా నుంచి వారికి జీతాలు ఇవ్వడానికి వీల్లేదని, అయినా ఈ ఏడాది మే నెల వరకు 9 నెలల పాటు జీతం ఇచ్చుకుంటూ వచ్చారని, అదేవిధంగా 2,20,000 మంది వాలంటీర్లు సగం మంది రాజీనామా చేశారని, చేయని వారికి జూన్, జూలై, ఆగస్టు నెలలకు జీతాలు చెల్లించే ప్రతిపాదన ఇప్పుడు కేబినెట్ ముందు పెట్టామని సంబంధిత అధికారి అయితే వివరించారు. అయితే అసలు ఉద్యోగంలోనే లేని వారికి జీతాలు ఎలా ఇస్తామని కొందరు మంత్రులు అయితే ప్రశ్నించారు. అందుకే పోయిన ఏడాది ఈ volunteers సంబంధించి నిర్ణయం తీసుకోవాల్సి ఉందని, ఇప్పుడు నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం లేదని కేబినెట్ అభిప్రాయపడిందని అయితే సమాచారం. దీన్ని బట్టి క్లియర్గా అయితే అర్థం చేసుకోవచ్చు, ఏదైతే volunteers సంబంధించి పెండింగ్లో ఉన్న జీతాలు ఉన్నాయో వీటిని వేయాలా వద్దా, అదేవిధంగా ఈ వాలంటీర్ వ్యవస్థని తిరిగి కొనసాగించాలా లేదా అనేది ఇంకా కొంత సమాచారం అనేది తీసుకొని నెక్స్ట్ క్యాబినెట్లో దీనికి సంబంధించి నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. ఏదేమైనా volunteers అనేది ఉంటారా లేదా, అదేవిధంగా వీళ్ళకి సంబంధించిన 3 మంత్స్ జీతాలు అనేది లేక చాలా ఇబ్బంది అయితే పడుతున్నారు. దీనికి సంబంధించి గవర్నమెంట్ త్వరగా నిర్ణయం తీసుకుని అయితే కోరుకుందాం. అదేవిధంగా దీనికి సంబంధించి మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోగా నచ్చితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త ఇచ్చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.